ఎంత చెప్పినారు?
అరవై రెండు చెప్పినాను. అరవై రెండు.
యా ఊరు?
పెరిగారి.
ఎరిగారు. నెంబర్ చెప్పు.
డెబ్బై ఆరు డెబ్బై రెండు జీరో ఐదు ఇరవై ఆరు నలభై రెండు.
ఓకే, రెండు సైడ్లో ఒకే సైడ్ పోతుంది.
రెండు చేయలు పోతుంది.
ఓకే,
ఇవి ఒకటి నలభై
వన్ లాక్ ఫార్టీ థౌసండ్ ಒಂದು నలభై ఇవి.
ఇవి ఒకటి పదహైదు చెప్పు.
ಒಂದು ಹತ್ತು ఒక లక్ష పది. ఇవి
ఇవి తొంభై.
నైంటీ థౌసండ్ తొంభై ಸಾವಿರ. నెంబర్ చెప్తారు.
డెబ్బై పదమూడు పదిహేడు అరవై నలభై ఐదు.
ఓకే, ఏంది ఫుల్ ఫుల్ ఈ అవ్వ మమ్మ ఎద్దులు చూడాలా శలకాలు చూడాలా మేము? యావో యా దేశంలో కొంటే ఎమ్మనూరు పక్కలోనే ఇది మన టైర్ బండి ఆడేవాళ్ళ పోయి అప్పుడే కట్టడము.
లేదా అక్కడే
ఎంత ఇది?
ఐదు వందలు
పట్టు ఇదే ఐదు వందలు పడితే మనం శలకాలు. మరి తోలు కూడా వేసుకునేవు మళ్ళీ ఈడ.
తోలుది మరి అప్పటి నుంచి నేను
ఏ నిన్ను ఎద్దులు చూస్తామా నువ్వు వేసుకుని శలకాలు చూస్తామా ఈ అని చెప్పినావు చెప్పు.
ఒకటి ఇరవై చెప్పాను శివ.
వన్ లాక్ ట్వంటీ థౌసండ్ ఉంది ఇప్పత్రి ఒక లక్ష ఇరవై వేలు. నెంబర్ చెప్పు.
తొంభై మూడు నలభై ఏడు ఇరవై ఒకటి ముప్పై తొమ్మిది నలభై.
తొంభై మూడు నలభై ఏడు ఇరవై ఒకటి ముప్పై తొమ్మిది నలభై. ఈ అన్ని ఎద్దుల కంటే ముందర మా వాళ్ళకి శలకాలు నచ్చినాయి చూడు. ఇడి ఒకసారి చూపిస్తాను.
నువ్వు ఎద్దులు అబ్బాయి శలకాలు ఏం చేస్తావు?
ఏంది ఏమి చిన్న విషయం అనుకుంటువా? ఏంది ఒకటి తోలుది ఒకటి డిజైన్ది. ఈ రెండిట్ల వివరాలు నాకైతే బొద్ది తెలియదండి. నేను కూడా షాక్ అవుతున్నాను. ఫస్ట్ చేసి అబ్బాయిని అయితే నేరుగా కన్సల్ట్ చేయవచ్చు.
రెండు పళ్ళ చూడు.
రెండు పళ్ళ ఫస్ట్ నేను మా వాళ్ళు ఎద్దుల కంటే నిన్ను ఈ చిలకల గురించి ఎక్కువ కొడతారు చూడు. ఇంకా ఆలస్యం.
గురించి అడిగితే ఫోన్ చేయమన్నాడు.
అదే అదే ఓకే. ఏం చెప్పినావు?
నలభై రెండు రెండు
నలభై రెండు నలభై రెండు. ఏం చెప్తే కాశమన్న?
ఒకటి ఇరవై ఐదనా ఒకటి ఇరవై ఐదనా
నమస్తే. One lakh twenty five thousand ఉంది ఇప్పత్తైదు సార్ ఒక లక్ష ఇరవై ఐదు వేలు. నెంబర్ చెప్పు.
Six three double zero five three double eight five three double eight five eight.
Six three double zero five eight. ఏం చెప్తుంది?
ఒకటి ముప్పై
వన్ లాక్ థర్టీ థౌసండ్ ಒಂದು మూవత్తు ఒక లక్ష ముప్పై వేలు. నెంబర్.
తొంభై ఆరు యాభై రెండు ఎనభై మూడు ఎనభై ఐదు పదిహేడు.
మన ఊర్లో ఏమైనా జాతర పండుగ ఏమైనా ఉంది ఈ మధ్యలో?
ఏం లేదు మన
ఏం పదకొండు పన్నెండుకి ఏమైనా ఉంది?
ఉగాదికి.
ఉగాదికే కదా. ఓకే.
అడిగింది మరి నిన్నే, మరి ఇంట్లో పుడతావు, నన్ను ఇంట్లో పుట్టావా అంటుంది.
బాగుంది రైతులు వెనక నుంచి ఎక్కడి నుంచి?
కుప్పగలరు ఎద్దులు ఒకసారి
అవి కుప్పగల్. మనం ఒకసారి ఎప్పుడు రెండు మూడు సంవత్సరాలే.
మా తమ్ముడు వాడు.
మీ తమ్ముడా? లేదు అదొకటి గుర్తుంది, మనుషులు అయితే మర్చిపోయినానులే.
లే మా తమ్ముడు వాడు చెప్తానమాట, మాకు కూడా తెలుసు. నువ్వు యూట్యూబ్లో చూస్తాం నేను.
అవునా? మీ పేరు?
నాగరెడ్డి కుప్పగల.
నాగిరెడ్డి. ఎక్కడి నుంచి వచ్చావు? కుప్పగల్ నుంచి. ఓకే.
ఇంకా
చూడప్ప మన ఎద్దులు ఒకటి పదహైదు
ఎంత చెప్పినావు? ಒಂದು ಹದಿನೈದು ఒక లక్ష పదహైదు వేలు. నెంబర్ రేపు
డెబ్బై పదమూడు డబల్ ఒకటి ఇరవై తొమ్మిది సున్నా మూడు.
డబల్ ఒకటి ఇరవై తొమ్మిది సున్నా మూడు. Okay right.
నమస్కారం కొండయ్య గారు, ఎలా ఉంది ఆరోగ్యం?
నల్ల మేతల బాగా అంటే ఆరోగ్యం చెడిపోయాం.
అవునా? మరి ఎన్ని వేసుకొచ్చారంటే?
ఇరవై ఆసుకు వచ్చింది.
ఇరవై వేసుకొచ్చినారు. ఓకే. రేట్లు ఫస్ట్ రేటు లాస్ట్ రేట్ ఏముంది?
ఫస్ట్ ఒకటి పది కమ్మేమే, లాస్ట్ చిన్నగా నలభై ఐదు కమ్మాము.
అవు లాస్ట్ చిన్న రేటు నలభై ఐదుకి ఏమన్నారు. నెంబర్ చెప్పండి.
డెబ్బై తొంభై ఐదు డెబ్బై తొమ్మిది ఎనభై ఆరు పద్నాలుగు.
ఓకే, చూశారు కదా, దూళ్ళు ఎన్ని రకాలు ఉన్నాయి పెద్ద మనిషి దగ్గర.
రెండు రకాలు ఉండవు.
ఏ జత కావాలో నేరుగా మన సంగ మాట్లాడితే ఇంటి దగ్గరకు వస్తే ఏమన్నా తక్కువ రేట్ ఏమైనా ఉంటాయా?
అంటే మిగిలితే కదబ్బా, మిగిలితే వస్తారు ఇంటికి.
నేరుగా మీ ఇంటి దగ్గరికి వస్తే. అవునా? ఏ రోజు ఉంటాయి మీ ఇంటి దగ్గర?
యారో శనివారం నాడు రావాలి మా ఇంటికి.
ఆ రోజు తొందరగా దొరికేస్తాం, మంచి షెడ్.
ఆ రోజు వచ్చి కట్టుకొని చూసుకొని గెలిమి
ఓకే ఓకే. ఈ దూళ్ళు కూడా కట్టిస్తారా?
కట్టిస్తాము.
ఓ అబ్బాయి ఆయన చెప్పారు, నేరుగా అయితే మీరు మాట్లాడచ్చు. ఏం చెప్పినాము?
తొంభై ఐదు చెప్తుంది లక్ష్మారి.
తొంభై ఐదు. ఎక్కడి నుంచి వచ్చారు? నెంబర్ చెప్పు.
ఎనభై మూడు సున్నా తొమ్మిది అరవై ఎనభై మూడు డబల్ ఐదు.
Okay right. పేరు?
శంకరప్ప.
శంకరప్ప, లక్ష్మారి శంకరప్ప. ఎన్ని పట్టుకున్నారు?
ఇలా నావి ఎనిమిది ఎనిమిది పట్టుకునేనబ్బా శివ.
ఆ బాబా కోడి పిల్లలు పట్టుకున్నట్లు పట్టుకున్నావు కదా. అవునవును. వస్తున్నా అటు వేసి
ఇడే ఇక్కడ పెట్ట మరి.
వెనక్కి పోయి తీస్తా. దా దూళ్ళు బాగుండే మనిషిని కోరి కోరి వస్తాం, నువ్వు ఏడుంటే అక్కడ. ఓ ఏం నిజం ఏముండా నిజమంటే ఇవి ముందు చూసే కనపడవు. చెప్పండి, ఎన్ని వేసుకొచ్చింది? అవునా? సరే సరే. ఏం చెప్తే చెప్పేది? ఒకటి యాభై. యాభై చోటుపల్లి నుంచి వచ్చిన. ఓకే. నెంబర్ ఎప్పుడు? అరవై మూడు సున్నా నాలుగు ఒకట్ల ఒకటి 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 ఐదు ఎనిమిది ఐదు. ఓకే. రెండు పళ్ళ రెండు పళ్ళు ఎరడల్ల.
బేటా అన్ని బేటా సోనా.
రెడీ స్వామి. ఎన్ని వేసుకొచ్చా స్వామి?
నాలుగు వేసుకొచ్చినాం స్వామి.
ఏం చెప్పినారు స్వామి?
నాలుగు.
నాలుగు గంటల రేట్లు ఏమేమి ఉన్నాయి?
ఈ ఒకటి ముప్పై చెప్పినాం స్వామి, అవి ఒకటి ఐదు చెప్పినాం స్వామి.
అవు నెంబర్ చెప్పు స్వామి.
తొంభై ఆరు యాభై రెండు పదహైదు పదిహేడు యాభై ఎనిమిది.
Okay right.
ఒకటి ఐదు చెప్పినామయ్యా.
ఎన్ని వేసుకొచ్చినావు?
ఏమద్దు మా ఏమద్దు
అయ్యే ఏం అంత తక్కువ నువ్వు? ఏం దొంగతనం చేసుకొచ్చావునా? ఏ మనిషి నువ్వు?
అరవై ఐదే, అరవై ఐదే పాల్పడుతున్నా అరవై ఐదు వేలే.
బరే అరవై ఐదు పాల పాల దూడ అరవై ఐదు వేలు అండి. గివే అవిగా అదే అరవై చూశారు కదా. ఇందాక నెంబర్ కావాలంటే నేరుగా నెంబర్ ఇస్తాను, నేరుగా అయితే మాట్లాడుకో. దాంట్లో ఒకటి సైజు ఉంది కదా నీ అమ్మ. ఆటే సపరేట్ తీస్తాం ఆటే.
నమస్కారము నర్సప్ప గారు, మిసాల్ నర్సప్ప గారు, ఎట్లా సంసారం ఎట్లా నడుస్తుంది?
నమస్కారం అన్నా, నమస్కారం అన్నా. నేను నడుస్తాను అట్లే.
అవునా, ఓకే. ఎన్ని వేసుకొచ్చినారు?
ఇరవై
ఇరవై. ఏం బిక్కి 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 చూస్తుంది, అది ఎగురుతుందా ఏంది?
మీ అట్లా గడ్డమల్లని చూసి ఎగురుతారు.
మీసాలు చూసి ఎగురుతుంటావా?
లేదు, గడ్డ గడ్డమల్లని చూసి టోపాలు.
ఊరిని ఇదేం డిఫరెంట్. నెంబర్ చెప్పండి.
తొంభై ఆరు డెబ్బై ఆరు డబల్ నాలుగు ఐదు తొమ్మిది డబల్ రెండు.
ఓకే, చూసారు కదా నర్సప్ప గారు, మంచిగా అయితే జత కూడా బాగుంది. ఇదేం చెప్పినావు?
ఇదొకటే జోడి ఒకటి పదహైదు చెప్పాను.
జోడి ఒకటి పదహైదు, సింగిల్ అయితే యాభై ఐదు.
సింగిల్ అయితే యాభై ఐదు చెప్పాను.
Okay right. చూసారు కదా, మీకు కావాలంటే నేరుగా మాట్లాడుకునవచ్చు. ఎవరు ఏం చెప్పినాను?
పెత్తమన్నా.
లక్ష ఇరవై. పళ్ళు ఉన్నాయా? రెండు రెండు పళ్ళు. నెంబర్ చెప్పండి.
Seven six seven one nine one double five four eight.
Seven six seven one nine one double five four eight. పని ఎటు పోతే రెండు వైపులు పోతే ఒకే సైడ్ రెండు ఏమైనా పడుస్తాయా?
రెండు పడు.
Okay nice. మంచిగా అయితే నడుచుకుంటే ఎవరికైనా ఇంట్రెస్ట్ నేరుగా మాట్లాడుకోవచ్చు. వన్ ల్యాక్ ట్వంటీ థౌసండ్ ఉంది ఇప్పత్రి ఒక లక్ష ఇరవై వేలు. ఎక్కడి నుంచి వచ్చారండి? కోటకెల్. నెంబర్ చెప్పండి. డబల్ ఎనిమిది. ఎట్లా సైడ్ చెప్పు, నెంబర్ చెప్పు నువ్వు. డబల్ ఎనిమిది తొంభై ఏడు, మరి తొంభై ఏడు రెండు తొమ్మిది అంతేనా? లాస్ట్ ఆరు తొంభై ఆరు. చూసారు కదా, ఎవరికైనా ఇంట్రెస్ట్ నేరుగా మాట్లాడుకున్నారు.
మాది చూడు, ఇది కోడి చూడు.
అమ్మా
అట్లా అట్లా యజమాని
పట్టు. సో ఆయన ఎవరినైనా గుర్తుపడతారు, నువ్వు ఏడని ఉంటే. ఏం చెప్పినావు? నిదాన్ని లూజ్ పట్టు కాదు అలుగుతున్నా.
అరవై చెప్పాను.
ఒకటే సిక్స్టీ థౌసండ్, అరవై ಸಾವಿರ, అరవై వేలు.
ఒకటే
నెంబర్ చెప్పు.
నెంబర్ నీవైతే ఉండొచ్చు.
పేరు
ముక్కురాను చిలకలడోను ముక్కురాను.
సిల్కుల్ డౌన్ ముక్కురన్ అంటే నేరుగా అయితే ఇచ్చేస్తాడు, నేరుగా అయితే మాట్లాడచ్చు. మీరు ఎట్లా రమ్మొచ్చారు? ఎవరు వచ్చినారు?
నాను మోలన్న యశప్పన్న కాత్రిక్ నుండి
అవు, ఎక్కడి నుంచి వచ్చినారు? ఎట్లా ఏమో పసులు మార్కెట్ ఎలా తీసుకున్నారు ఈరోజు? ఏమైనా ఎంత బట్టి తీసుకున్నారు?
తీసుకున్నాము, ఒక జత తీసుకున్నాము. లక్ష ఐదు వేలు మూలనికి వచ్చే జత, ఒక జత పండ్లు, పాల పండ్లు.
బా ఒక జతనే? ఒకటే జత? పాలు పాలు. ఓకే, మీ నెంబర్ చెప్పండి.
Nine double five zero nine two zero five four seven.
Okay right. Sir కదా, మరి మంచిగా అయితే ఉంది. కావాలంటే నెంబర్ ఆయన ఇందాక చెప్పారు, నేరుగా అయితే ఆయనతో మాట్లాడచ్చు.